హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం పల్లీ చెక్కని ప్రిపేర్ చేస్తున్నామండి. ఇది నార్మల్గా ఇంట్లో చేసుకోవచ్చు, అందరు చేసుకుంటారు. కానీ బయట కొన్నట్టు అచ్చం అదే టేస్ట్ కానీ ఆ టెక్చర్ కానీ వచ్చే విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటున్నామండి. పక్కా కొలతలు అని చిన్న చిన్న టిప్స్ పాటించుకుంటూ వెళ్ళిపోయామంటే మనకి కూడా అచ్చం బయట కొన్నట్టే వస్తుందన్నమాట. palli chikki అనేది రోజుకి ఒకటి తినండి, చాలా అంటే చాలా ఆరోగ్యం అండి. సో ఆ ప్రాసెస్ ఏంటో చూపించేస్తున్నాను. నేను ముందుగా పల్లీ పప్పులను వేయించేసి పొట్టు తీసేసుకొని పెట్టుకున్నానండి. నేను ఈ డబ్బాతో 3 డబ్బాల వరకు తీసుకున్నాను అనమాట పల్లీ పప్పులను. ఇవి నాటుపప్పు తీసుకున్నానండి, ఆరోగ్యానికి ఎంతో మంచిది కాబట్టి నాటుపప్పు అనమాట. చూడండి, సో గింజ అనేది కూడా మనకి మీడియంగా ఉంటుందన్నమాట. సో ఈ డబ్బాతో 3 డబ్బాల వరకు తీసుకున్నాం కాబట్టి 2 డబ్బాల వరకు మనకి బెల్లం పడుతుందండి. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి, మనకి అప్పుడే బయట కొన్నట్టు వస్తుంది. 3 డబ్బాల పప్పుకు 2 డబ్బాల వరకు తురిమిన బెల్లాన్ని తీసుకోండి, పావు డబ్బా వరకు నీళ్లు పోయండి. మొత్తాన్ని మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఈవెన్గా కలిసేంత వరకు కలిపేసుకుందాం. మనకి బెల్లం పాగు పట్టడంలోనే మనకి palli chikki అనేది ఎట్లా వస్తుంది, పర్ఫెక్ట్గా రావాలంటే బెల్లం పాకు పట్టడంలో ఉంటుందండి. సో ఆ ప్రాసెస్ ఏంటో నేను మీకు చూపించేస్తాను. బెల్లం మొత్తం కరిగాక దీంట్లో వేస్ట్ అనేది ఉండకుండా ఒకసారి మనం వడగట్టుకొని పాకును ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. ఈ విధంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గరిటె పెట్టి తిప్పుతూనే ఉండండి. మనకి పాకు అనేది వచ్చిందా లేదా అనేది నేను మీకు ఒకసారి వీడియోలో చెక్ చేసి చూపిస్తాను అనమాట. పాకు అనేది ఎలా ఉండాలి అనమాట అంటే మనకి సౌండ్ అనేది ప్లేట్కి వేసి కొట్టినప్పుడు టప్ అనే సౌండ్ అనేది రావాలి. అప్పుడే మనకి పాకు అనేది పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు అనమాట. నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నా చూడండి, పాకు అనేది వచ్చిందా లేదా అనేది మనం ఒకసారి టేస్ట్ చేసేసుకుందాం. చూడండి, పాకు అనేది కొంచెం సాగుతూ వస్తుంది కాబట్టి మనకి పంటి మీద నమిలేటప్పుడు కూడా ఈ విధంగా సాగుతూ ఉంటుందన్నమాట. అంటే ఇది కరెక్ట్ అయిన పాకం కాదండి. కాబట్టి మరి ఒక 5 నిమిషాలు అయ్యాక మళ్ళీ మనం పాకు అనేది చెక్ చేసుకుందాం. ఇది మటుకు కరెక్ట్ పాకు కాదండి. సో ఒక 5 నిమిషాల తర్వాత చూద్దామండి. మనకి బెల్లం అనేది మంచి బెల్లం కాబట్టి ఇది బంగారు అనే కలర్లోకి చూడండి ఎంత చక్కగా ఉందో చూడటానికి కూడా బెల్లం అనేది. సో ఈ పల్లీ చిక్కీకి మనం తీసుకునేటప్పుడు నార్మల్ బెల్లాన్నే తీసుకోండి. ఆర్గానిక్ బెల్లాన్ని తీసుకోవడం వల్ల ఏంటంటే palli chikki అనేది కొంచెం బ్లాక్ షేడ్ వస్తుందన్నమాట. సో ఈ బంగారు అనే కలర్ కావాలి అంటే మనం నార్మల్ బెల్లాన్ని తీసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయిపోయింది కదా, ఒకసారి మళ్ళీ మనం బెల్లాన్ని చెక్ చేసుకుందామండి, పాకు వచ్చిందా రాలేదా అనేది. దీంట్లో ఒకసారి మళ్ళీ కొంచెం కొద్దిగా కాకుండా నేను మీకు వీడియో చూపిస్తున్న విధంగా ఈ విధంగా మందంగా వేసుకోవాలన్నమాట. వేసేసుకొని మనకి ప్లేట్కి వేసి కొట్టామంటే టప్ అనే సౌండ్ రావాలన్నమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్ పాక్ అనేది వచ్చినట్టు. చూడండి, నేను మీకు వీడియో చూపిస్తున్నా కదా, చూడండి ప్లేట్కి వేస్తే ఎంత టప్ అనే సౌండ్ అనేది వస్తుందో. సో ఇది పర్ఫెక్ట్ పాకు. సో ఇప్పుడు మనం దీంట్లోనికి మనం ఇందాక చక్కగా వేయించి పొట్టు తీసుకున్న పప్పు మొత్తాన్ని కూడా దీంట్లోకి వేసేసుకొని మొత్తాన్ని ఈవెన్గా కలిసేంత వరకు కూడా కలిపేసుకుందామండి.
మనం కలుపుకున్నాక స్టవ్ అనేది ఆఫ్ చేయకుండా ఒక 2 మినిట్స్ పాటు మొత్తాన్ని మనం ఈవెన్గా కలిసేంత వరకు కూడా స్టవ్ని ఆన్లోనే పెట్టి కలుపుకోండి. అప్పుడే మొత్తం ఈవెన్గా కలుపుకుంటే కలిసిపోతూ ఉంటుందన్నమాట. పాక అనేది అంతా ప్రతి పప్పుకి కూడా పడుతూ ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా మొత్తం పప్పు అన్నిటికీ కూడా పాకు పట్టేశాక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. నెయ్యి రాసి పక్కన పెట్టుకున్న ప్లేట్లోనికి ఈ విధంగా షిఫ్ట్ చేసేసుకొని ఒక చిన్న గ్లాస్కి నెయ్యి కూడా రాసేసుకొని మొత్తాన్ని అన్ని వైపులకి స్ప్రెడ్ చేసేసుకొని దీన్ని ఘాట్లు పెట్టుకోవాలండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పెట్టేసుకోవడం. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారినప్పుడు మాత్రమే డిమోల్డ్ చేయాలన్నమాట. పూర్తిగా చల్లారిపోయింది కదా, జస్ట్ చాక్తో అలా పైకి లేపంగానే చూడండి ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో చిక్కీ అనేది. సో మీకు ఆ టేస్ట్ కానీ ఆ టెక్చర్ కానీ అచ్చం బయట కొన్నట్టే వస్తుందన్నమాట. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింప్లీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం చంద్రికాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి friends. Thank you for watching.